bhadrachalam వద్ద గోదావరి నది వరద ఉధృతి పెరుగుతోంది. ప్రస్తుతం గోదావరి నీటి మట్టం నలభై మూడు అడుగులకు చేరింది. దీంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. నిన్న మధ్యాహ్నం ముప్పై అడుగుల వద్ద నిలకడగా ఉన్న గోదావరి ఈ రోజు ఉదయం నలభై మూడు అడుగులకు చేరింది. దీంతో రెండవ ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ఇదిలా ఉంటే ఎగువన ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. దీంతో చర్ల మండలంలోని తాలిపేరు ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. bhadrachalam వద్ద గోదావరికి వరద ఉధృతి పెరుగుతోంది. ప్రస్తుతం గోదావరి నీటి మట్టం నలభై మూడు అడుగులకు చేరింది. దీంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరికనైతే జారీ చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. నిన్న మధ్యాహ్నం ముప్పై అడుగుల వద్ద నిలకడగా ఉన్న గోదావరి రోజు ఉదయం నలభై మూడు అడుగులకు చేరింది. దీంతో రెండవ ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి నవీన్ ఫోన్ ఇన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి నవీన్.
రైట్ విజయ్, గత కొన్ని రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు, అదేవిధంగా ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకైతే ఇటు bhadrachalam గోదావరి వద్ద నీటి మట్టం క్రమక్రమంగా పెరుగుతున్న పరిస్థితి ఉంది. అయితే నిన్న చూసుకుంటే ఏదైతే ముప్పై అడుగులుగా అంటే ఒక నిలకడగా ప్రవహించినటువంటి గోదావరి ఈ రోజు ఉదయం నుంచి అయితే ఉధృతంగా ప్రవహిస్తున్నట్లుగా కూడా చూడవచ్చు. ఈ రోజు ఉదయం అంటే గత కొద్దిసేపటి క్రితం అయితే నలభై మూడు అడుగులకు చేరుకోవడంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసినటువంటి అధికారులు అయితే అది ఈ ఈ రోజు మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ మూడో ప్రమాద హెచ్చరికను కూడా దాటి అంటే అక్కడ వరకు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా వారు తెలుస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఏదైతే ఛత్తీస్ ఎగువ అంటే ఛత్తీస్గఢ్ ప్రాంత ఛత్తీస్గఢ్ లో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కురిసినటువంటి వర్షపాతంతో అక్కడ ఉన్నటువంటి ఆ వాగులు వంకలు పొంగటం, అదేవిధంగా అంటే భారీ వర్షం నమోదవడంతో ఇటు గోదావరి వరద నీరు పెరుగుతున్నట్టుగా కూడా అధికారులు ఆ తెలుస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే చెర్లలో చూసుకుంటే తాలిపేరు కూడా భారీగా వరద నీరు అక్కడికి చేరుతున్న పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే రెండవ ప్రమాద హెచ్చరిక నలభై ఎనిమిది అడుగులకు ఆ అధికారులు అంటే నలభై ఎనిమిది అడుగులకు రెండో ప్రమాద హెచ్చరిక, యాభై మూడు అడుగులకు మూడో ప్రమాద హెచ్చరికను జారీ చేసే అవకాశాలు కూడా ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే రెండో ప్రమాద హెచ్చరిక దాటితే మాత్రం ఇటు చెర్ల వద్ద, తూర్పాక వద్ద ఇటు ప్రధాన రహదారి మూసుకుపోయి మూసుకుపోతుందని కూడా చూడొచ్చు. అదేవిధంగా మనం చూసుకుంటే ఏదైతే గోదావరి వరద అంటే గోదావరి పరివాహ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఇటు జిల్లా అధికార యంత్రాంగం అయితే అప్రమత్తం చేస్తున్నట్లుగా కూడా చూడొచ్చు. ఎందుకంటే ఈ యొక్క వరద ప్రవాహం ఇప్పటికే నలభై అంటే మొదటి ప్రమాద హెచ్చరిక దాటింది, రెండు మూడు ప్రమాద హెచ్చరికలు కూడా వచ్చే అవకాశం ఉండటంతో ఆ పరిసరాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తతగా ఉండాలని, సురక్షిత ప్రాంతాలకు ఆ అంటే వీరందరూ కూడా వెళ్ళాలని అధికారులైతే వారికి తెలియజేస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే యాభై మూడు అడుగులకు చేరుకున్నట్లయితే మాత్రం అనేక ప్రాంతాలు కూడా నీట మునిగిపోయే అవకాశాలు ఉన్నాయి. సో వీట వీటన్నిటికీ కూడా అధికారులు ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఇటు జిల్లా కలెక్టర్ కావచ్చు, లేకపోతే జిల్లా ఎస్పీ, ఈ ఈ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకైతే చర్యలు తీసుకుంటున్నట్లుగా కూడా చూడవచ్చు. అంటే మరికొన్ని రోజులు కూడా ఈ వర్షాలు ఉండటంతో ఈ యొక్క వరద ప్రవాహాల తీవ్రత అయితే మరికొంత పెరిగే అవకాశం అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. విజయ్,
అంటే మొత్తంగా ఇటు లోతట్టు ప్రాంతాల ప్రజలకు సంబంధించి ఏమైనా హెచ్చరికలు జారీ చేయడం కావచ్చు, వాళ్ళని ఇతర చోటికి తరలించడం కావచ్చు, ఏమైనా జరుగుతోందా నవీన్?
ప్రస్తుతానికి మొదటి ప్రమాద హెచ్చరిక దాటిన నేపథ్యంలో అంటే మొదటి ప్రమాద హెచ్చరిక దాటితే కొన్ని ప్రాంతాలు అంటే సుమారు ఒక నూట పది గ్రామాల వరకు కూడా మునిగే అవకాశం ఉంది. దీంతో వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకైతే తరలిస్తున్నారు. అంటే వీరు అధికారులు అంటే స్టెప్ బై స్టెప్ అయితే చర్యలు తీసుకునే అవకాశం, ఎందుకంటే రెండో ప్రమాద హెచ్చరిక మరికొన్ని గ్రామాలు, మూడో ప్రమాద హెచ్చరికకు చాలా వరకు కూడా ఇటు లోతట్టు ప్రాంతాలు అన్ని కూడా మునిగిపోయే ప్రమాదం ఉంది. వీరందరినీ కూడా ఏదైతే ముందుగా అంటే ముందుగా ఏ ఏ గ్రామాలకైతే నీరు చేరుతుందో వారందరినీ మాత్రం సురక్షిత ప్రాంతాలకు తీసుకొస్తారు. అదేవిధంగా పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. అక్కడ ఈ విధంగా అనేక అంటే గ్రామాలు అంటే ఏదైతే ముందుగా మునిగిపోయే గ్రామాలను పునరావాస పునరావాస కేంద్రాలకు తరలిస్తూ ఆ వారందరినీ కూడా స్టెప్ బై స్టెప్ చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికైతే ఏదైతే రెండవ ప్రమాద హెచ్చరికకు చేరువలో ఉండటంతో ఆ ఆ రెండవ ప్రమాద హెచ్చరిక వస్తే ఏ గ్రామాలు మునిగిపోతాయనే దాని ప్రాతిపదికనే అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరినీ కూడా వీరైతే సురక్షిత ప్రాంతాలకు కావచ్చు, లేకపోతే పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నట్లుగా కూడా మనం చూడొచ్చు. మొత్తం మనం చూసుకుంటే వీటి జిల్లా అధికారులు అయితే మొత్తంగా ఎవరికి కూడా ఇటు ప్రాణ నష్టం కావచ్చు, ఆస్తి నష్టం వాటిల్లకుండా ఉండేందుకైతే చర్యలు చేపడుతున్నారు. ఏదైతే గతంలో మనం చూసుకుంటే ఏదైతే రెండు వేల ఇరవై రెండులో డెబ్బై రెండు అడుగుల వరకు కూడా ఈ గోదావరి వచ్చిన నేపథ్యంలో అంటే ఒకవేళ గోదావరి అంతవరకు వస్తే అంటే ఎటువంటి పరిస్థితులు ఉంటాయనేది జిల్లాధికారులకు ఒక అంచనా ఉండటంతో దానికి తగినటువంటి చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఇది.
Right, thank you Naveen.